అప్పటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రిమ్స్ను ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఏ వన్ కాంట్రాక్టరు, ఎజిల్ కాంట్రాక్టరు, శ్రీకృష్ణ కాంట్రాక్టర్, రకరకాల కాంట్రాక్టర్లు వచ్చినా వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు. వాళ్ళని బెదిరిస్తాడో లేకపోతే ఇంకేం చేస్తాడో తెలియదు. కానీ బాలనారాయణ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ కాంట్రాక్టర్ దక్కించుకోవడంలో అంతర్యం ఏమిటి? రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పోయింది, తెలుగుదేశం వచ్చింది, పోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, పోయింది. ఏ ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా బాలారెడ్డి మటుకు కాంట్రాక్టర్ వ్యక్తి మారడు. ఈయన అంతర్యం ఏమిటో తెలియదు, ఈయన పలుకుబడి ఏమిటో తెలియదు, ఈయన అవినీతి ఏమిటో తెలియదు. కాబట్టి ఏ కాంట్రాక్టర్ను రద్దు చేయాలి అని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏమిటంటే ఈయన అవినీతి అక్రమాలకు పాలు పంచుకుంటున్నటువంటి ప్రత్యక్షంగానో పరోక్షంగానో డిడి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. అతని పైన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇక రెండోది ఏమిటి, ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేలు జీతం ఇవ్వాలి. పూర్వమామూలులో పదివేలు పన్నెండు వేలు ఇస్తాడు, జమ్మలమడుగులో పన్నెండు వేలు ఇస్తాడు, ఇంకోసాట కమలాపురంలో పదివేలు ఇస్తాడు. జిల్లా వ్యాప్తంగా రాయలసీమలో వర్కర్ల శ్రమ దోపిడీ అంతా ఇంత కాదు, అంతులేని అని చెప్పి మేము సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి బాలారెడ్డి గారు పిఎఫ్ సక్రమంగా కట్టడం లేదు, ఈఎస్ఐ సక్రమంగా కట్టడం లేదు, మినిమం కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. పన్నెండు వేల రూపాయలు ఇచ్చి పోరాటం చేయడం వల్ల పన్నెండు వేలు ఇచ్చేయాలంటే పదివేలే, ఇప్పటికి కూడా పదహారు వేలు ఇవ్వాల్సింటే పిఎఫ్ ఈఎస్ఐ పోను పద్నాలుగు వేలు పైగా ఇవ్వాల్సింటే ఈ రోజుకి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈయన కాంట్రాక్ట్ను రద్దు చేయాలి. అక్కడంతా పేదలు, చాలా నిరుపేదలు, వాళ్ళను ఈరోజు శ్రమను దోచుకొని ఈరోజు కాజేస్తూ ఉన్నాడు. మినిమం నాలుగు వందల మంది ఉంటే రెండు వేల చొప్పున ఎనిమిది లక్షలు అవుతారు, సంవత్సరానికి తొంభై ఆరు లక్షలు కమిషన్ కాకుండా. కాబట్టి ఇట్లాంటి అవినీతి పైన ఈయన పైన చర్యలు తీసుకొని కాంట్రాక్ట్ను రద్దు చేయాలని చెప్పి చెప్తారు. ఈయన జిల్లాలో కానీ రాయలసీమ కూడా ఇదే పరిస్థితే. అడిగితే మాట్లాడితే.